ఇంకొక విషయం ఏంటంటే ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరం ఆలోచించాల్సింది ఒకసారి చూద్దాం. ఈడ తెలంగాణ రాజకీయాలపై బీజేపీ సీరియస్ పెట్టి సీరియస్గా దృష్టి పెట్టిందన్న విషయం తెలిసిందే. ఇక్కడ ఎలాగైనా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తుంది. అయితే మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి తనను తాను బలపరచుకోవడానికి, తన పంతాన్ని నెగ్గించుకోవడానికి దూకుడును ప్రదర్శిస్తున్నారు. శత్రువుకి శత్రువు మిత్రుడు అన్నట్లుగా బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ లక్ష్యంగా వీళ్ళ రాజకీయాలు సాగుతున్నాయి. తాజాగా బీజేపీ ఎంపీ రఘునందన్ రావు చేసిన వ్యాఖ్యలు దీన్ని బలపరుస్తున్నాయి. గులాబీ దళపతి అరెస్టు చేయ చేయడాన్ని పనిగా పెట్టుకుని గులాబీ బాస్ దళపతిని అంటే కేసీఆర్ అరెస్టునే పనిగా పెట్టుకుని రేవంత్ పనిచేస్తుంటే తనకి తమ వంతు సాయం చేసేందుకు బీజేపీ తెర వెనుక సాయం చేస్తుందని ప్రభు ప్రస్తుత చర్చ. రెండు పార్టీల మధ్య జాతీయ స్థాయిలో కయ్యం ఉన్న రాష్ట్ర స్థాయిలో నెయ్యం ఉందని ప్రస్తుత పరిణామాలు చెప్తున్నాయి. తనను ఓటుకు నోటు కేసులో అరెస్టు చేసిన దానికి ఎలాగైనా రివెంజ్ తీసుకోవాలన్న రేవంత్ ఈ విధంగా తన కోరిక నెరవేర్చుకునేందుకు చూస్తున్నారన్న చర్చ జరుగుతుంది. కనీసం ఒక్కరోజైనా కేసీఆర్ను జైల్లో పెట్టాలనే కసితో రేవంత్ ఉన్నట్లుగా ప్రాథమిక సమాచారం అయితే అందుతుంది. దానికి సంబంధించి పలు సోషల్ మాధ్యమాలలో కూడా చెక్కలు కొడుతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఏమని చెప్పిండు అంటే నిన్న పూర్తి స్థాయిలో మీ అందరికీ తెలిసిన విషయం, పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. నిన్న ఏమని చెప్పిండు ఎవరు, రఘునందన్ రావు ఒక కీలకమైన వ్యాఖ్య చేసిండు. దానికి సంబంధించి నేను మన ఛానల్లో పెట్టిన పరిస్థితి కూడా కనబడుతుంది. ఇక చూడు ఒకసారి. అయితే కేసీఆర్ మీద ఎక్కడ ఎఫ్ఐఆర్ కాలే ఫస్ట్ ఆఫ్ ఆల్, కానీ వీళ్ళైతే చెప్తున్న పరిస్థితి ఒక్కసారి మీరు చూడొచ్చు.
ఈడీ వాళ్ళు వచ్చిర్రట పాపం. దానికి ఇది ఇంకా వెంకటరామరెడ్డి దగ్గర రాలేదు, అది చిన్న చిన్నది అది పక్షి. ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి మీద ఈడీ ఇప్పుడే కొద్దిసేపటి క్రితం కేసు నమోదు, కొద్దిసేపటి క్రితం ఈడీ వాళ్ళు వచ్చిర్రట పాపం. దానికి ఇది ఇంకా వెంకటరామరెడ్డి దగ్గర రాలేదు, అది చిన్న చిన్నది అది పక్షి. ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి.
రైట్, ఇక్కడ రఘునందన్ రావు డైరెక్ట్గా వ్యాఖ్యలు చేస్తున్నాడు. పోనీ రఘునందన్ రావు చేసిన వ్యాఖ్యలు నిజమా అంటే ఎక్కడా కూడా కనిపించిన ఆసక్తి అయితే ఎక్కడా కూడా అవి కనబడతలేవు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే వాళ్ళకి సంబంధించిన ఇప్పుడు చాలా వాటిలలో కూడా ఎక్కడ ఆ కేసుకు సంబంధించిన పూర్వపరాలను ఒకసారి మనం చూస్తే ఆ ఎఫ్ఐఆర్లో కూడా ఎక్కడ కూడా కేసు లేదు. కేవలం ఏది ఈడీ అధికారులకు సంబంధించి వచ్చిల్లు అని మాజీ సీఎం కేసీఆర్ మీద ఎలాంటి కేసు అవ్వలేదు. గొర్రెల పంపిణీ పథకంలో అవకతవల అవకతవకలపై రంగంలోకి ఈడీ అయితే దిగింది. ఆ Telangana state fish and goat development cooperation federation limited ఎంబీకి ఎండీకి లేఖ రాసింది. విచారణలో భాగంగా తమకు అవసరమైన వివరాలు సమర్పించాలని మాత్రమే ఈడీ కోరింది. దానికి సంబంధించిన అప్డేటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక రకమైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీరందరూ కూడా ఆలోచించండి. ఇప్పటి వరకు చాలా వరకు కూడా ఎక్కడ చూసినా కూడా కేసీఆర్కు సంబంధించిన అరెస్ట్ ఉన్నది, కేసీఆర్కు సంబంధించిన ఎఫ్ఐఆర్ రెడీ అవుతుంది అనేది చాలామంది చెప్తున్న వాదన. కానీ నేనేమంటున్నానంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఈడీ వచ్చిన విషయం వాస్తవం, కానీ దానికి కేసీఆర్కు సంబంధం లేదు. కేసీఆర్కు సంబంధించి ఎలాగైనా రివెంజ్ పాలిటిక్స్ తీసుకోవాలన్న ఆలోచనలోనేమో ఎవరు మన రేవంత్ రెడ్డి ఉన్నాడు. రేవంత్ రెడ్డి ఎందుకున్నాడు అంటే ఎట్లానైనా కేసీఆర్ను అరెస్టు చేయాలి. కేసీఆర్కు ఎందుకు అరెస్టు చేయాలనుకుంటున్నా అంటే దీంట్లో బలమైన కారణం కూడా ఒకటి ఉన్నది. దీంట్లో ప్రధానంగా కూడా చాలామందికి తెలిసిన విషయమే ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక చిన్న అంశం ఉన్నది. ఆ గతంలో ఎవరైతే రేవంత్ రెడ్డిని అరెస్టు చేపించిల్లో ఎట్లా ఓటుకు నోటు కేసుకు సంబంధించి అది ఎన్నికల ముందు వేస్తే ఏమవుతుంది, సింపతి వస్తుందన్న కోణంతో దాన్ని ఆపే ప్రయత్నం చేసి ఇప్పుడు అరెస్టు చేసేందుకు ఫిక్స్ చేస్తున్నారు. ఇగో ఇది చూడుర్రి ఒకసారి, ఈడీకి సంబంధించి ఇలా ఎక్కడన్నా మీకు కేసీఆర్ పేరు ఉన్నదా అనేది ఒకసారి చూడాలి. దీంట్లో ఎక్కడా కూడా లేదు. వీళ్ళు అడిగిన సమాచారాన్ని మాకు ఇవ్వండి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కేవలం ఆ గొర్రెలకు సంబంధించిన దాంట్లో అవకతవకలు జరిగినాయనే ఒక పంచాయతీకి సంబంధించిన ఇది కాపీ, దానికి సంబంధించింది. దీని మీద ఎక్కడ అవకతవకలు, దానికి సంబంధించిన అవకతవకల మీద గొర్రెల పంపిణీలో అవకతవకలు జరిగినాయి, దానికి సంబంధించిన సమాచారం ఇవ్వమని మాత్రమే అక్కడ వాళ్ళ యొక్క ఎండీని కోరింది. దీనికి సంబంధించి ప్రస్తుతం కేసీఆర్ మీద కేసులు అయినాయి అనేది ఒక ప్రచారం జరుగుతుంది. అయితే దీంట్లో వాస్తవం కూడా లేకపోలేదు. ఎందుకంటే కేసీఆర్కు సంబంధించి ఎట్లనైనా అరెస్టు చేపియాలి, ఏదైనా అరెస్టు చేపించి ఏదైనా చేయాలనే ఒక కోణంలో మాత్రం ఉన్నది. ఎందుకు అంటే ఇక్కడ రెండు కోణాలు ఉన్నాయి. మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రధానంగా కూడా తనకు గారాల పట్టి ఏకైక కుమార్తెకు వివాహం జరిగిన వివాహ సందర్భంలో కనీసం తనను బయట ఉంచకుండా అరెస్టు చేపించిండు అనేది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటిది అంటే రఘునందన్ రావుకు సంబంధించి మెదక్ జిల్లాకు సంబంధించి ఎప్పటికీ బీఆర్ఎస్కు సంబంధించి అయితే కేసీఆర్ లేకపోతే హరీష్ రావు లేకపోతే ఇంకొకరు ఇంకొకరే వస్తున్నారు తప్ప తమ యొక్క ఆధిపత్య పోరుకు సంబంధించి ఇక్కడ కొనసాగడం లేదనేది ఇంకో పంచాయతీ కొనసాగుతుంది. సో దీంట్లో రాజకీయంగా మాత్రం వీళ్ళందరూ ఒక ప్రీ ప్లాన్డ్గా, మీరు అందరూ ఆలోచించాలి, ప్రీ ప్లాన్డ్గా ఒక సమాచారం ఏంటంటే మనకున్న సోర్స్ ప్రకారం ఏదో ఒక దాంట్లో ఖచ్చితంగా అరెస్టు చేయాలి, అరెస్టు చేసి తీర్తామన్న కోణంలో ఇదొక పంచాయతీ నడుస్తుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగే విషయం ఏంటంటే కేసీఆర్ను ఏదో రకంగా, అది కాళేశ్వరం ప్రాజెక్టే కావచ్చు, విద్యుత్తే కావచ్చు, గొర్రెల పంపిణీ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు, ఎట్లనైనా అరెస్టు చేయాలి, అరెస్టు చేసి తీరుతాం. ఇది ప్రస్తుతం వీళ్ళ దగ్గర ఉన్న పెద్ద టాస్క్ అండి. సో దానికి సంబంధించి వీళ్ళు ఏం చేస్తున్నారంటే కేసీఆర్కు సంబంధించి ప్రధానంగా కూడా జరిగే ఈ చర్చలో ఎప్పటికైనా కేసీఆర్కు సంబంధించి